అందరికీ జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మరక్షణ. ఈరోజు మనం చదివే పాఠ్య పుస్తకాలలో ఎన్ని వక్రీకరణలు ఉన్నాయో చెప్పే చిన్న ప్రయత్నమే ఈ వీడియో. మన పురాతన భారతదేశపు సామ్రాజ్యాల గురించి ఎన్నడూ ఏ పాఠ్య పుస్తకంలోనూ వివరించబడలేదు. దానికి కారణం ఎవరు, ఎందుకు, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మన భారతదేశపు పురాతన గొప్ప సామ్రాజ్యాల పేర్లు చెప్తాను వినండి. మగధ, గాంధార, కురు, అవంతి, విదేహ, కళింగ, కోసల, పాంచాల, అంగ, కంబోజ, శాక, పాండ్య, చేర, చోళ, పల్లవ, కదంబ, చాళుక్య. వాటిలో గొప్ప విజయ పరంపర సాగించిన కొన్ని రాజ్యాల పేర్లు చెబుతాను వినండి. కాకతీయులు, విజయనగర సామ్రాజ్యులు, రాష్ట్రకూటలు, శాతవాహనులు, మరాఠా సామ్రాజ్యం. వీరందరూ మహాభారత కాలం నుండి వచ్చి నిన్న మొన్నటి వరకు కూడా రాజ్యాలు ఏలిన రాజులు, సామ్రాజ్యాలు. ఇంత గొప్ప మన భారతదేశంలో అణు అణువున మన చరిత్ర కనబడుతుంది.
వీరిలో ఎవరు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారో చూద్దాం.
చోళులు 2000 సంవత్సరాలకు పైగా పరిపాలించారు. చాళుక్య 700 సంవత్సరాలు పరిపాలించారు. రాష్ట్రకూటలు 500 సంవత్సరాలు పరిపాలించారు. విజయనగర సామ్రాజ్యులు 400 సంవత్సరాలు పరిపాలించారు. పల్లవులు 600 సంవత్సరాలు పరిపాలించారు. వీరందరూ కలిసి మన అఖండ భారతాన్ని ఎంతో గొప్పగా పరిపాలించారు. కానీ కేవలం 200 సంవత్సరాలు మాత్రమే పరిపాలించి మన దేవాలయాలను, మన సంస్కృతిని, మన ఆడబిడ్డలను చెరచి చంపి దోచుకున్న మొఘలుల గురించి లిఖించబడడానికి కారకులు ఎవరు? ఇవి నేటికి మన పాఠ్య పుస్తకాల్లో ముద్ర వేస్తూనే ఉన్నారు, పిల్లలతో చదివిస్తూనే ఉన్నారు. ఇది ఎంత బాధాకరమో చూడండి. మరో హాస్యాస్పద సంఘటన ఏమిటో తెలుసా? 1500 సంవత్సరంలో గీసిన మోనాలిసా చిత్రం ప్రపంచ ప్రఖ్యాతగాంచిందని మనందరికీ తెలుసు. ఈ చిత్రం గీసిన చిత్రకారుడికి మన హైందవ శిల్పకళల గురించి తెలుసుంటే చరిత్ర వేరేలా లిఖించబడేదేమో. కావాలంటే మోనాలిసా చిత్రం పక్కన మన దేవాలయాలపై ఉన్న శిల్పాలను పక్క పక్కన పెట్టి చూపిస్తాను చూడండి. ఇలాంటి వక్రీకరణలు మన పరాయి దేశస్తులు వందల ఏళ్లుగా నిజాలను దాచి అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. ఇంకా వీటినే నిజమని నమ్మిస్తూ మన పాఠశాలల్లో అదే చెబుతున్నారు. ఒక్కసారి నేను చెప్పిన విషయాలలో ఏది నిజమో ఏది అబద్ధమో అది మీ ఊహకే వదిలేస్తున్నా. కావాలంటే కర్ణాటక రాష్ట్రంలో హోయనలేశ్వర స్వామి దేవాలయంపై 10వ శతాబ్దంలో చెక్కిన శిల్పకళలను చూడండి.
అంటే మోనాలిసా చిత్రానికి 500 సంవత్సరాలకు ముందే ఈ శిల్పాలను చెక్కారు. ఇలాంటి ఉదాహరణలు మన భారతదేశమంతా కనిపిస్తున్నా ఇప్పటికీ వక్రీకరిస్తూనే ఉంటున్నారు. ఇలాంటి సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. నేను మీ కేడిఆర్ కుమారుణ్ణి లిఖిత్ మనోహర్. వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి, ఎక్కువ మన వారికి చేరవేయండి. జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మరక్షణ.